నాకు అర్థం కానిది ఒకటే, దీని వెనకాలే ఆర్ఎన్బి అతిథి గృహం ఉంది. దానికి ఆనుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వైసీపీ కార్యాలయాన్ని కట్టుకున్నారు. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, జగన్మోహన్ రెడ్డి, నిజంగానే నీకు చిత్తశుద్ధి ఉంటే, నిజంగానే నీకు నిబద్ధత ఉంటే ఈ మెడికల్ కాలేజ్ ఎందుకు జాప్యం చేసావు? కానీ పక్కనే ఉన్న నీ వైఎస్ఆర్సీపీ కార్యాలయం రాజ్మహల్ని తలపిస్తా ఉంది, దాన్ని పూర్తి చేసేసుకున్నాం. పూర్తి చేయడమే కాదు, 2 ఎంట్రన్స్లు ఇచ్చుకున్నాం ఆ రాజ్మహల్కి చూసాం. ఒకటి ప్రజలకు, కార్యకర్తలకు, రెండవది నువ్వు రావడానికి హెలీప్యాడ్ కి కనెక్టింగ్ రోడ్ ఒకటి వేసుకున్నావు కూడా. అంటే నీ హెలీప్యాడ్ కి కనెక్టింగ్ రోడ్ వేసుకున్నావు, అన్ని పనులు చేసుకున్నావు, కానీ పిల్లలకి సంబంధించిన కాలేజ్ పట్ల ఎందుకు ఇంత జాప్యం? ఈరోజు వైసీపీ మాట్లాడుతున్న వాళ్ళందరూ కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాలి. విమర్శించేటప్పుడు 4-5 సార్లు ఆలోచించాలి. మీరు ఖర్చు పెట్టింది ఎంత, మేము ఖర్చు పెడతా ఉంది ఎంత. పక్కనే ఎంసీహెచ్ బ్లాక్ ఉంది, 45 కోట్లతోటి పనులు ఉన్నాయి. ఎంసీహెచ్ బిల్డింగ్ లో 11 కోట్ల పనులు. ఏం చేశారా అంటే గాలికి వదిలేశారు. మరలా కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత పనులన్నీ పూర్తి చేసి మొన్ననే ఓపెన్ చేసుకున్నాం.